Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ veg biryani. ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గలు, జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, షాజీరా వేసి వేయించాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయ్యిందండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, టమాటా ముక్కల్ని వేసి కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. పచ్చి బఠానీ గంట సేపు వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. ఇలా వేడి నీటిలో నానబెట్టుకోవడం వల్ల పచ్చి బఠానీ అనేది మనకి తొందరగా ఉడుకుతుందండి. అలా నానబెట్టుకున్న బఠానీ గింజల్ని వేసుకుని ఇది ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఈ బఠానీలు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి, అందుకని 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో ఆ గ్లాస్తో 1.5 వాటర్ పోస్తే సరిపోతుందండి. నేను తీసుకున్న గ్లాస్ అది.
ఇలా వాటర్ వేసిన తర్వాత కొంచెం జాజికాయ పౌడర్ వేయాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని ఇప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల. అందుకనే నేను ఇప్పుడు వేసాను. మూత పెట్టి వాటర్ బాగా మరగనివ్వాలి. ఇలా మూత తీసి చూస్తే వాటర్ ఇలా మరుగుతుందండి. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఏమైనా తక్కువ అనిపిస్తే మనం ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉప్పగా ఉండాలండి. అరగంట సేపు కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. మీరు ఈ బిర్యానీ ఏ రైస్తోనైనా చేసుకోవచ్చండి. ఏ రైస్తో చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా నెమ్మదిగా కలపాలండి, లేదంటే రైస్ విరిగిపోతుంది. నేను దీంట్లో ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి యాడ్ చేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇక మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాలండి. 10 నిమిషాల తర్వాత బిర్యానీ ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టాలండి. పెట్టి 10 నిమిషాలు ఉడికిస్తే ఎంతో రుచికరమైన veg biryani రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.